దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి నుంచి స్వచ్ఛంగా ఈరోజు కృష్ణా జలాల్ని తాపించినటువంటి మహానేత మరి nandamuri balakrishna గారు. అటువంటి nandamuri balakrishna గారికి ఈరోజు మరి పద్మభూషణ్ అవార్డు రావడమే కాదు, భవిష్యత్తులో పద్ భారతరత్న అవార్డు కూడా మరి nandamuri balakrishna గారికి రా కోల్ రావాల్సింది కోరుకుంటూ ఒకసారి అందరూ చప్పట్లు కొట్టి అతని భారతరత్న అవార్డు వచ్చి తీరాలి. ఎందుకంటే ఈరోజు వాళ్ళు చేస్తున్నటువంటి సేవ ఎనలేనటువంటి సేవ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కానీ యావత్ ప్రపంచంలో కానీ అటువంటి nandamuri balakrishna గారికి భారతరత్న అవార్డు రావాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అద్భుతమైన అవకాశం ఇచ్చినటువంటి nandamuri balakrishna గారికి పాదాభివందనం చేస్తూ నమస్కారం, సెలవు తీసుకుంటాం. జై హింద్.
అందరూ చాలా గొప్పగా మాట్లాడారండి. Thank you so much for coming. చివరి వరకు ఉండవలసింది రిక్వెస్ట్ చేస్తున్నామండి సార్. Thank you sir. ఇప్పుడు నాలుగు మైకుల్లో నేను మాట్లాడతా. బాలయ్యబాబు గారికి హిందూపురం రాజకీయ జన్మస్థలి. ఇక్కడ వారు రాజకీయాల్లోకి మొట్టమొదటిసారి పోటీ చేయడం, అఖండ విజయం సాధించడం, తర్వాత మళ్ళీ టూ థౌజండ్ నైన్టీన్ మళ్ళీ ఎలక్ట్ అవ్వడం, తర్వాత టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మళ్ళీ మూడు సార్లు హ్యాట్రిక్ సాధించారు. సో మూడు సార్లు గెలిపించారు కాబట్టి తన నియోజకవర్గాన్ని ఒక మోడల్గా మార్చాలని దేశంలోనే నాకు నాకు అనిపిస్తుందండి, దేశంలోనే మొత్తం నియోజకవర్గాల్లో వన్ ఆఫ్ the best నియోజకవర్గంగా మా బాలయ్యబాబు నిజ నియోజకవర్గం మారుతుంది. ఎందుకంటే వారికి అంత పట్టుదల, సమస్యలు తెలుసుకోవడం కోసం పల్లె నిద్రలు చేసి మీ ఇంటి దాకా వచ్చి మీకు ముద్దలు గోరు ముద్దలు తినిపిస్తూ అదే చేత్తో తను తింటూ, ఎంత కల్మషం లేని మనిషి అండి. అంటే గర్వం, అంత గొప్ప మహానుభావుడికి పుట్టాడు, కనీసం ఆవగించందా ఆవగించందన్న గర్వంగా ఉండాలి కదా, అది లేదు. వెయ్యేళ్ళు వర్ధిల్లు స్వామి నువ్వు. ఒకసారి గట్టిగా చప్పట్లతో ఆశీర్వదించండి వారిని. వారు కంకణం కట్టుకున్నారు. లేపాక్షి ఫెస్టివల్ ఇంతకు ముందు ఇలా జరిగేదా? ఇప్పుడు ఎలా జరుగుతోంది? అంతర్జాతీయంగా గుర్తింపు పొందుతోంది మన లేపాక్షి. ఆ ఫెస్టివల్ ఏంటి, అంగరంగ వైభవంగా కన్నుల పండగగా ప్రతి ఎక్కడ చూసినా గుంతలు గుంతలు గుంతలుగా ఉండేటువంటి రోడ్డు ఈరోజు రహదారిగా మార్చినటువంటి రారాజు. వారి గురించి చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్ట్ ఉందండి, కంటికి నీళ్లు కూడా వస్తున్నాయి, అంత సంతోషం వేస్తుంది. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సత్య మాస్టర్ టీంని మరొకసారి స్వాగతం పలుకుతున్నాను. సారీ మధ్యలో ఆపేయడం జరిగింది, బట్ మనం బాలయ్య బాబు గారి అభిమానులం, ఎనర్జీ తగ్గదు, వచ్చేయండి. సో సత్య మాస్టర్ టీంకి ఒకసారి గట్టిగా చప్పట్లతో స్వాగతం పలుకుదాం. ఎక్కడ నిలిపామో అక్కడి నుంచి కంటిన్యూ చేస్తున్నాం సాంగ్.